శాకాహారమా మాంసాహారమా ఏది మంచి ఆహారం అంటే ఎవరైనా ఏం చెప్తారు? వాళ్ళు తినేది మంచి ఆహారం అని చెప్తారు. విజ్ఞాన శాస్త్రం ఆహారం గురించి ఏం చెప్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక పండు తింటున్నప్పుడు చాలా మధురంగా అనిపిస్తుంది. ఇంకా తినమని కూడా మన శరీరం చెప్తుంది. ఇది మంచిది, మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది కాబట్టి. ఆపిల్, అరిట, ద్రాక్ష, పుచ్చకాయ వీటిని మనం వండుకోకుండా డైరెక్ట్గా తినేస్తాం. అలాగే మాంసాన్ని మనం అలాగే తినేస్తామా? వండుకొని కానీ తినలేము. అసలు మనిషి శరీరం ఏ ఆహారాన్ని తినడానికి సానుకూలమైందని అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు. 66 మిలియన్ల సంవత్సరాల క్రితం, అనగా 6,60,00,000 ఏళ్ల క్రితం రాకాసి బల్లులు భూమి మీద అంతరించిపోయి భూమి మీద మొత్తం దట్టమైన అరణ్యాలతో ఉన్న సమయం అది. పుష్కలంగా పండ్లు లభించేవి. ఉడుత, ఎలుక వంటి జీవుల కలయికగా కనిపించే పరటోరియస్ అనే జీవి సృష్టి జరిగింది. అవే తొలితరం ప్రైమేట్స్, అనగా తొలి వానరాలు. ఆ వానరాలే ఇప్పుడు మనం చూస్తున్న కోతులు, మనుషులకు ఉమ్మడి పూర్వీకులు. వాటి ప్రధాన ఆహారం పండ్లు, ఫలాలే అని పరిశోధకులు చెప్తున్నారు. అంటే మన అతి ప్రాచీన ఆహారం పండ్లన్నమాట. అందుకే అవి మనకు మధురంగా అనిపిస్తుంటాయి. మాంసాహార జంతువుల నాలుకపై తీపి గ్రాహకాలు ఉండకపోవడం వల్ల ఉన్న ఆ రుచిని తెలియజేసేలా అది చైతన్యం కాకపోవడం జరుగుతుంది. పండ్ల రుచిని ఆ రిసెప్టర్స్ గ్రహించలేవు. అయితే వానరాల జీవ పరిమాణ స్వరూపాలైన మర్కటాలు, వాలిటాలు మనుషులు లక్షలాది సంవత్సరాల వరకు పండ్లు, కూరగాయలే తిన్నారు. విజ్ఞాన శాస్త్రం కూడా మొట్టమొదటి పూర్వీకులు శాకాహారులే అని నిర్ధారిస్తున్నాయి. సహలాంత్రోపస్, ఆస్ట్రోలపితాస్ ఇలాంటి జాతుల దంతాల నిర్మాణం చూస్తే గట్టి ఆహారం తినే విధంగా ఉంటాయి. సహలాంత్రోపస్, ఆస్ట్రోలపితస్ ఇలాంటి జాతుల దంతాల నిర్మాణం చూస్తే గట్టి ఆహారం తినే విధంగా ఉంటాయి. పండ్లు చిన్నగా, వాటిపై ఎనామెల్ పొర మందంగా ఉండేది. వానరాల నుంచి విడవడి ఎదిగిన మానవుడు పూర్వీకుడు పూర్తిగా శాకాహారి. మనిషి శరీరంలోని అన్నవాహికలు, కడుపులోని ప్రేగులు శాకాహారాన్నే జీర్ణం చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఆనాటి ఆది మానవ పూర్వీకులు మొదట్లో శాకాహారమే తినేవారు. ఏమీ దొరకని సమయంలో కొంతమంది మాంసాహారాన్ని తినాల్సి వచ్చింది. మనిషి దంతాలు మాంసాన్ని తినడానికి రూపొందించబడలేదు. మార్ఫాలజీ ప్రకారం, అంటే శరీర నిర్మాణ శాస్త్రం ప్రకారం మానవుని శరీరం శాకాహారం తినడానికి సృష్టించబడింది. పూర్వకాలంలో 2000 ఏళ్ల క్రితం రోమన్ గ్లాడియేటర్స్కి శాకాహారమే ఇచ్చేవారు. వాళ్ళు ఎంత బలిష్టంగా ఉంటారో మీకు తెలిసే ఉంటుంది. పండ్లు, కూరగాయలు, పప్పు దినుసుల్లో పుష్కలమైన పోషకాలు, మాంసకృత్తులు ఉంటాయి. ఇంకా సామర్థ్యం, ఓర్పు, శరీర పుష్టి గురించి తెలుసుకుందాం. స్కాట్ జురెక్ అనే American ultra marathon runner champion తన విజయం గురించిన రాసిన పుస్తకాల్లో తాను శాకాహారం తీసుకోవడం వల్లనే ఇన్ని విజయాలను అందుకున్నాను అని చెప్తున్నాడు. మెక్సికోలోని గిరిజనులు పెద్ద పెద్ద దూరాలకు సైతం పరుగు పెడుతూనే వెళ్తూ ఉంటారు. వాళ్ళు తినేది మొక్కజొన్నలు, చియా సీడ్స్, బీన్స్, గుమ్మడికాయలు ఇలాంటి శాకాహారమే.
కోడి రామ్మూర్తి నాయుడు ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళానికి చెందిన ప్రముఖ వస్తాదు. పేరులో కోడి ఉంది కానీ ప్రపంచ ప్రఖ్యాత మల్లయోధుడు అయిన అతను పూర్తిగా శాకాహారుడే. దీన్ని బట్టి ఓర్పు, శరీర పుష్టికి శాకాహారమే మేలైనది. మాంసాహారం ద్వారా శరీరం డీహైడ్రేషన్కి గురవుతుంది. దీనివల్ల ఎన్నో అనారోగ్యాల బారిన పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. శాకాహారంలో కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. వెజిటేరియన్ డైట్ వల్ల 1 గ్రాము కార్బోహైడ్రేట్స్ వల్ల 3 గ్రాముల వాటర్ శరీరానికి అందుతుంది. Energy efficiency. ఆగకుండా పరిగెత్తేది గుర్రం. గుర్రం మాంసం తినడం ఎవరైనా చూశారా? మాంసాహార జంతువులు వాటిలోని కొవ్వును శక్తిగా మార్చుకుంటాయి, పిండి పదార్థాలను కాదు. అంటే ఫ్యాట్స్ నెమ్మదిగా శక్తినిస్తాయి. కార్బోహైడ్రేట్స్లోని గ్లూకోజ్, ఫ్రక్టోజ్లు శరీరానికి నిలకడగా శక్తిని అందిస్తూ రక్తంలోని చక్కెరలను, కాలేయంలోని గ్లైకాన్లను విడుదల చేస్తుంటాయి. శాకాహారులకు ఇది ఒక మంచి వరం అని చెప్పవచ్చు. మాంసాహారుల్లో నిల్వ ఉండే కొవ్వు, మాంసకృత్తులు వెంట వెంటనే శక్తిగా మారలేవు. కాబట్టి శరీర పుష్టి విషయంలో శాకాహారులు అన్ని విధాలా ఉత్తమం. మాంసం తినే వాళ్ళలో స్ట్రెస్ హార్మోన్ కార్టిసోల్ ఎక్కువగా విడుదలవుతుంది. ఆ ఆహారం అరుగుదల వ్యవస్థ మీద అధిక ఒత్తిడి కలిగించడం వల్ల స్ట్రెస్ హార్మోన్స్ విడుదలయ్యి జీవితంలో ప్రశాంతత కరువవుతుంది. తరచు రెడ్ మీట్, ఫిష్ తినే గర్భిణీలలో హై బీపీ ఉన్న సంతానానికి జన్మనిస్తారని అధ్యయనాలు చెప్తున్నాయి. మాంసం తినేవారు క్యాన్సర్ బారిన పడే అవకాశం ఎక్కువ ఉన్నాయని ఇంటర్నేషనల్ ఏజెన్సీ అయిన IARC మరియు WHO world health organisations వెల్లడిస్తున్నాయి. 100 గ్రాముల మాంసం శరీరంలో 17% క్యాన్సర్ను పెంచుతుందని కొన్ని వందల సర్వేల్లో వెల్లడైంది. దీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించాలంటే సమీకృత శాకాహారం తీసుకోమని అధ్యయనాలు చెప్తున్నాయి. వెజ్ డైట్లో యాంటీ ఆక్సిడెంట్స్, ఫైటోకెమికల్స్, ఫ్లవనాయిడ్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి వివిధ క్యాన్సర్ల నుంచి, తీవ్రమైన శారీరక ఇబ్బందుల నుంచి మనిషిని కాపాడుతాయి. మాంసానికి దూరంగా ఉండమని శాస్త్రవేత్తలు, డాక్టర్స్ చెప్తున్నారు. ఆరోగ్యవంతమైన శాకాహారం తిని ఆనందంగా జీవించాలా, లేదా శరీరానికి పనికిరాని మాంసాహారం తిని అనారోగ్యం, అప్రశాంతతకు గురి కావాలో మన చేతిలోనే ఉంది. నాలిక కోరింది కాకుండా శరీరానికి అవసరం ఉంది అందించమని డాక్టర్లు చెప్తున్నారు. నాకు పెట్స్ అంటే చాలా ఇష్టం, నా పెట్కి ఏమైనా అసలు తట్టుకోలేమంటారు కొందరు. కేవలం కుక్క, పిల్లి ఇవే నా పెట్స్ అంటే వాటి మీదేనా జాలి, ప్రేమ? మనిషి చనిపోతే శవమని ముట్టుకోవడానికి కూడా దగ్గర రాము. ఒక శవాన్ని అంటే నీచమైన దాన్ని వండుకొని తింటున్నాం. పండగ వస్తే జంతువుల పీకలు కోసి తినండి అని ఎవ్వరూ చెప్పలేదు. వాటి రక్తాన్ని తాగి సెలబ్రేట్ చేసుకోండి అని ఏ భగవంతుడు చెప్పలేడు. మూఢ ఆచారాలతో, మూఢనమ్మకాలతో మన తోటి ప్రాణుల్ని హింసించడం సరి అయినది అస్సలు కాదు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించి అహింసో పరమో ధర్మః అని చెప్పాడు. అన్ని ధర్మాల్లో కంటే ముఖ్య ధర్మం అహింస అని.
చరాచర జీవుల్లో ప్రతి అణువుయందు నేనున్నాను అని బోధించాడు. కొన్ని సంవత్సరాల క్రితం జీసస్ క్రీస్తు అన్ని జీవుల పట్ల కరుణ కలిగి ఉండండి అని చెప్పిన బోధనల అంతరార్థం గ్రహించండి. ప్రోఫెట్ మహమ్మద్ చెప్పిన సత్యం, there is a heavenly reward for every act of kindness done to a living animal. ఈ భూమి మీద ఉన్న జీవుల పట్ల ఎంత దయతో కరుణతో ఉంటామో అన్ని రివార్డ్స్ పైలోకాల్లో మనం పొందుతామని దానర్థం. మా దేశం భారతదేశం ఒక గొప్ప ఆధ్యాత్మిక విలువలు కలిగిన శక్తి క్షేత్రం. కొన్ని సంవత్సరాల్లోనే అహింస జగతై అన్ని జంతువులు స్వేచ్ఛగా జీవిస్తాయి. ఆనాటి యుగ పురుషుల నుండి ఈనాటి శాస్త్రవేత్తలు, డాక్టర్లు చెప్తుంది విని శాకాహారాన్ని అలవాటు చేసుకుందాం. జీవితంలో ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం, జీవించనిద్దాం. మీరు మాంసాహారులైతే ఎం అని, శాకాహారులైతే ఎస్ అని కామెంట్స్లో తెలియజేయండి.